బాగా నాశనం చేద్దామా?
తర్వాత తెద్దాం, ఇప్పుడు వద్దు, తర్వాత లాస్ట్లో తీసేద్దాంలే. ఇప్పుడు ఏం కదిలేదు అసలు.
పోతలేదు.
ఎమ్మిటే మళ్ళీ పైపు ఎమ్మిటే లేతది. ఇదంతా కల ఇదంతా కళాయి పోసినాక తీద్దాంలే.
కళాయి పెట్టేటప్పుడు దూరం దుమ్మి తిరుగుతాం.
అంతే, చిక్కగానే కలుపు సునీలు. కొంచెం చిక్కగా ఉంటేనే మనం టాపి రుద్దితే బాగా నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. వీళ్ళు వీళ్ళిద్దరు వచ్చేసి ఇది శుభ్రంగా రుద్దుకుంటూ వస్తారు నీట్గా ఫ్లోరింగ్. సునీలు ఫోన్లో అంత కనపడదు, మన కళ్ళకు కనపడినంత కనపడదు. చెప్పులు కతుకాటంలా, చెప్పులు కతుకాటంలా పోయిందే మొత్తం.
ఎంత ఆరిపోయిందనా?
కొంచెం రుద్దు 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 రుద్దు
ఆరిపోయింది అని చెప్తున్నాను. ఆరిపోయిందే
రుద్దు.
పెద్ద ట్యాప్ తీసుకో.
అదే బాగా వస్తుందిలే, పెద్దది కుదరదు ఆ మనిషికి. అవి నొక్కులు నొక్కులు వస్తుంది, పెద్దయే గీతలు వస్తుంది.